నీ అక్కడి వారానికి పది ఏటాలు పోతే పది ఏటాలు గుండెకాయలు తినే నా కొడుకులు.
అది
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కుండల కోసం వచ్చినాం. కుండల్లో కుండలు ఈ ఊర్లో ఈ ఊర్లో దొరుకుతాయి, చుట్టుపక్కల ఎక్కడ దొరకవు.
ఏడా దొరకవను
కుండలు ఏడా దొరకవు. కుండలు దొరికేది ఈ ఊర్లోనే.
ఊళ్ళో.
ఈ కుండల కోసం మనం ఎంతో కష్టపడి మొత్తానికి గమ్యానికి దిగబడి.
తొక్కిలి.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఒక పెళ్లిలో కుండల కోసం ఒక పోరాటం అయితే చేస్తున్నాం. వీళ్ళు ఇట్లాంటి సాంప్రదాయాలు ఇంకా పాటిస్తున్నారంటే చాలా సంతోషం. చూడండి, పెళ్లిలో కుండల కోసం ఇట్లా కంప చెట్లలో ఇట్లా పోవాలి చూడండి. ఆ ఎంత చూడు బురద చూడండి అసలు ఎట్లుందో. వీళ్ళు ఎంత కష్టపడి ఆ పెళ్లిలో ఒక సాంప్రదాయం కోసం, మన ఇండియా కల్చర్ కోసం చూడండి ఎంత కష్టపడుతున్నారో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బురద పడితే పళ్ళు రాలిపోతాయి అన్నమాట. చెరువు వచ్చింది, చెరువులో దిగాము ఇప్పుడే. చూడండి వాగు పారుతుంది, ఇది సముద్రం అన్నమాట. సముద్రంలో అలలు వస్తాయి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటది చూడండి. ఫిషింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ, చాలా బాగుంటది చూడండి. పిల్లలు అయితే బాగా సమ్మర్స్ లో గానీ హాలిడేస్ లో గానీ ఆడుకోవడానికి భలే ఉంటది. హాయ్ ఫ్రెండ్స్, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు పోవడానికి. చూడండి అంతా బురద ఉంది చేలో ఇది, కానీ వేరే రూట్ తప్పదనమాట, ఈ రూటే ఉండేది. చూడండి అందరూ వెయిట్ చేస్తున్నారు. మా చూడండి మా పూరి అయితే నిలబడుకున్నాడు. పిల్లని అయితే ఇచ్చింది పట్టుకోమని, నేనైతే పిల్లని పట్టుకున్నా తప్పిపోతాడని బురదలు ఇరకపోతాను. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. అది వెరీ గుడ్ బాయ్, చెప్పిన మాట విన్నాను. హాయ్ ఫ్రెండ్స్, మామూలుగా లేదు, ఎంజాయ్గా ఉంది అనమాట ఈ బురదలో నడుచుకుంటూ పోతా అంటే. పెళ్ళికి వచ్చినట్టు పనికి వచ్చినట్టుంది. ఏమ్మా పొలంలో కలుపులు తీయడానికి పోతారా? ఒరే కింద పడతావురా రే. ఆ చెప్పు తీసుకో, చెప్పు తీసుకో. ఏం కాదు, ఇది ఒక్కరే అంతా బాగుంది రోడ్డు. నవ్వుకుంటా పొలంలో బాగుంది, ఆ బాగా సరదా పడతా పోతాను అనమాట. కుండలకు వెళ్తున్నాం ఇప్పుడు. ఆ కుండలకి పిల్లలు అందు చాలా ఇబ్బంది పడుతున్నారు, రోడ్లో ఇరక్కపోతుంది అంతా. చూడండి, ఇట్లాంటి అనుభవం నాకు ఇప్పుడు లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇప్పుడు పొలం లేక అయితే వచ్చినాం మనం. ఈ పంట పొలం బాగుంది, పల్లె వాతావరణం చాలా బాగుంది. చూడ, నిన్నే తెచ్చా నా వీడియో అట్లా పెడతా.
మావాడు దీటి పడతాను చూడు. దీని పైకెత్తరా,
గాలి పోతుందిలే.
వీడు ముఖాన్ని పెడతాడు వీడు.
నువ్వే బాగా చేసుకో పిల్ల.
టువాల్ వేసుకో బాగా. ఆ టువాల్ అది హీరో లాగా ఉండాలా. మిషన్ తిప్పు, మిషన్ తిప్పు, మిషన్ తిప్పు.
ఆ? గుత్తి చెప్పు, గుత్తి గుత్తి చెప్పు, గుత్తి.
తప్పు తప్పు తప్పు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ముందు వచ్చినాం. ఏదో మన స్వామి కూడా కెమెరామెన్ ముందుకు వచ్చేసిండు.
నాది
మన వాళ్ళు వెనక రావాలి. అదో ఆ తిప్పు, మిషన్ తిప్పు.
చెప్తా.
అది
నీ అక్క అయిపోతే ఆడిపోతారా? ఒక్క రోజుకు ఉండదు, ఒక్క పాలికి ఉండదు.
ఎందుకున్నది ఇరగదీయమట్నే
డీజిల్ ఏమన్నా నీ అక్క పువ్వు వారానికి పది ఏటాలు కోసి పది ఏటాలు గుణకాలు తినే నా కొడుకులు.
అది. Hi friends, very good boys. అయితే మనం మంచి రోడ్లోకి అయితే వచ్చినాం.
మీ అమ్మ మనకాయ
చూడండి ఇప్పుడు రోడ్డు బాగుంది. మొత్తానికి గమ్యం నుంచి గమ్యానికి చేరుకుంటే సమయం వచ్చింది. రోడ్డు బాగుంది ఫ్రెండ్స్. ఇది మేము పులులతో సావాసం చేస్తాం. పులి ఇది, పెద్ద పులి ఇది. ఇది పులి చూడు, చించడం కాదు పొడుస్తాడు.
చించడం ఎన్నో మందిని కాల్చి, పాటోళ్ళని ఇరవై మందిని కాల్చి ముప్పై మందిని చించడమే. సినుగో సినుగు
సార్ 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 ఏంటి సార్?
సినుగో సినుగు ఏటాలు కోయడం కుడతా సినుగు.
అది
పాప
మరి కొద్ది క్షణాల్లో మనం అయితే చేరుకుంటాం. ఆడ కుండల కోసం వచ్చినాం. కుండల్లో కుండలు ఈ ఊర్లో ఈ ఊర్లో దొరుకుతాయి, చుట్టుపక్కల ఎక్కడ దొరకవు. కుండలు ఏడా దొరకవు.
ఏడా దొరకవా నువ్వు
కుండలు దొరికేది ఈ ఊర్లోనే.
ఊళ్ళోని
ఈ కుండల కోసం మనం ఎంతో కష్టపడి మొత్తానికి గమ్యానికి అయితే దిగబడి
దిగబడి కొక్కిలిందు రాబోతుంది.
అది
వాడు అంతొచ్చిండే కొక్కిలిందు వచ్చు. ఇలాంటి పిల్లకాయలు చూడొచ్చు పిల్లలను.
మొత్తానికి అయితే వచ్చినాంలే. మనం కష్టపడి వచ్చింది మొత్తానికి ఈ కుండల కోసమే. చూడండి, ఈ కుండలు చాలా విలువైనవి అనమాట. ఫ్రెండ్స్, మనం కుండలు తీసుకొని మొత్తానికి ఇంటికి అయితే పోతాం. ఇంకా పని అయిపోయింది. మళ్ళీ ఇదే ప్రకారం రోడ్లో పోవాలన్నమాట. ఇంకా భయం వేస్తాను ఆ రోడ్లో పోవాలంటే. చూడండి, కుండలు అయితే తీసుకొని పోతాను. పాపం అక్కోళ్ళు ఎట్లా తీసుకొని వస్తారో ఏమో మనకైతే అర్థం కావడం.
పోనీ నీ మాట
పల్లెటూరులో దీటి లేని పని జరగదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ దీటి అయితే ముందుంటది. ఈ అన్ని శక్తులు గిక్తులు అనేది రావన్నమాట ఈ దీటి ఉంటే.
వద్దు, ఇప్పుడు దిట్టుకట్టు ఉంటుంది అని చెప్పు సావు.
అయ్యా చెప్పాలా,
దిట్టుకట్టు ఎప్పుడు ఉంటుంది, కాల్చేదానికే ఉంటుందను అట్లా.
కాల్చడానికే ఉంటది. పెద్ద రెబలి మంచిది వేసి నలుస్తాడు అట్నే.
ఎంతమంది మా ఊళ్ళో నలభై ఒక యాభై మంది ఉండేరు చెట్టు గారు సుమారుగా నూరు కేజీలు ఒక దాపని రంజన. ఇంకా దాంతో పోయి మేమే కాల్చడం
మొత్తం ఈ మంచి కాలుస్తాడు. ప్రతి కార్యక్రమానికి ఖచ్చితంగా ఉండాల్సిందే ఈ మనిషి.
ఉండాల్సిందే.
మిసంది కొద్దిగా అది వేసి అట్లా. ఓం నమ శివాయ.
ఓ ఎన్ని దున్నపోతులు నరికినో, ఎన్ని ఆటలు కోసినో
డిఎస్ చెప్పు, మీసం దూతాడని.
నాకే అర్థం కాదు. ఎన్ని ఆటలు కోసినో.
డిఎస్ చెప్తాడు, పెడతాడు అది.